బ్లాక్ కలర్ కాంబినేషన్ ఎక్కువగా అడుగుతున్న కాంబినేషన్స్. బ్లాక్ కలర్ ఎక్కువగా సెపరేట్గా అడుగుతూ ఉంటారండి ఏ డిజైన్స్ మేము చూపిస్తున్నా కానీ. వారికి బాతిక్తో పాటు క్రాక్ డిజైన్ యాడ్ అవుతుంది. క్రాక్ బాతిక్ డిజైన్ చాలా బాగుంటుంది. మీకు ఫ్యాబ్రిక్ మాత్రం వన్ ట్వంటీ కౌంట్ ఫ్యాబ్రికే వస్తుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు బాతిక్ కాటన్ శారీస్ అండి వన్ ట్వంటీ కౌంట్లో చూపిపోతున్నాను. వన్ ట్వంటీ కౌంట్ ఈ మధ్య ఎక్కువ అడుగుతున్నారు. సో మీరు అందరూ ఎక్కువగా ఇష్టపడే బాతిక్ డిజైన్స్ అనేవి వన్ ట్వంటీ కౌంట్ ఫ్యాబ్రిక్ మీద చూపిస్తున్నాను. చాలా మంచిగా ఉంటుంది డిజైన్ మాత్రం. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్ అన్నీ కూడా one twenty count batik designs చూపిస్తున్నానండి. మీకు శారీ మొత్తం కూడా క్వాలిటీ చూసుకుంటే వన్ ట్వంటీ కౌంట్ అంటే the premium quality వస్తుంది. కాటన్ శారీస్లో మీకు వన్ ట్వంటీ కౌంట్ అనేది హైయెస్ట్ క్వాలిటీ అండి. ఈ ఫ్యాబ్రిక్ మీద మీరు ఎక్కువగా ఇష్టపడే బాతిక్ ప్రింట్ డిజైన్స్ మేము చేయించాము. చాలా బాగుంటుంది డిజైన్ మాత్రం. ఈ శారీకి బోర్డర్స్ టూ బోర్డర్స్ మీకు సేమ్ బోర్డర్స్ వస్తుంది. బాతిక్ ప్రింట్ అంటే మీకు ఇక్కడ చూస్తున్న డిజైన్ ఉంది కదా, సో ఈ కాంబినేషన్ మీకు బాతిక్ ప్రింట్ వస్తుంది. అండ్ మీకు ట్రాన్స్పరెన్సీ కూడా చూడండి, ఏదైతే మీకు శారీలో ట్రాన్స్పరెన్సీ చూపిస్తున్నారో చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ వస్తుంది. విత్ ఫ్యాబ్రిక్ అంతా కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడున్న సమ్మర్ సిచ్యువేషన్స్కి పర్ఫెక్ట్ కాంబినేషన్ ఉంటుందండి శారీ మాత్రం. అండ్ ఈ శారీకి పైట్ చెంగు వన్ మీటర్ వరకు ఇలాగా. అండ్ బాతిక్ శారీస్కి ఏంటంటే మీకు వన్ ట్వంటీ కౌంట్లో వచ్చే శారీస్కి శారీతో పాటే మీకు బ్లౌజ్ వస్తుందండి. సో బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా శారీతో పాటు శారీలో పన్న ఎయిటీ సెంటీమీటర్స్ కాంబినేషన్ వస్తుంది. వీటి వీటి price eight double nine free shipping. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, సో డార్క్ బ్లూ కాంబినేషన్. వీడియోలో మీకు మొత్తం నియర్లీ ట్వంటీ టూ శారీస్ చూపిపోతున్నాను. Twenty two colours, different combinations. ఈ వీడియోలో మీకు ఈ కలర్ రాలేదు అనుకోవడానికి లేదు, ప్రతి కలర్ ఈ మోడల్లో మీకు అవైలబుల్ ఉంటుంది. మీరు బాతిక్ శారీస్లో ఇష్టపడే వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు the best colours ఈ వీడియోలో నేను మీకు చూపిపోతున్నాను. అండ్ ఈ శారీకి పైచింగ్ చూడండి, సో ఇలాగా. సో శారీ మాత్రం చాలా లైట్ వెయిట్ వస్తుందండి, వెయిట్ మాత్రం ఉండదు. బ్లౌజ్ మీకు ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కు మాత్రం సో శారీలో వచ్చిన బార్డరే వస్తుంది. ఇలాగ బ్లౌజ్ ఉంటుంది. డార్క్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్ మీరు క్లియర్గా చూస్తామన్నా కలెక్షన్స్ ఫొటోస్ అన్నీ మీకు పంపిస్తామండి. మీరు ఫొటోస్ చెక్ చేసి మీరు మీరు సెలెక్ట్ చేసుకున్న శారీ మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేయొచ్చు. బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, సో బ్లాక్ కలర్ కాంబినేషన్. ఎక్కువగా అడుగుతున్న కాంబినేషన్స్ బ్లాక్ కలర్ ఎక్కువగా సపరేట్గా అడుగుతూ ఉంటారండి, ఏ డిజైన్స్ మేము చూపిస్తున్నా కానీ బ్లాక్లో కావాలి ఈ మోడల్ అడుగుతూ ఉంటారు. మీకు ప్రజెంట్ ఈ కలర్ అవైలబుల్ ఉంది, అది కూడా మీరు ఇష్టపడే బాతిక్ కాటన్స్లో. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూడండి. సో ఇలాగా బ్లౌజ్ మాత్రం ఇలా ఉంటుంది. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton ప్రొడక్ట్స్లో మాత్రమే మేము శారీస్ చూపిస్తామండి. కాటన్లో all types of designs like branded sarees, Meena cottons, Pallavi cottons, Karishma cotton, వీటితో పాటు hand block designs, digital prints, కాటన్లో ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ మీరు ఎక్కువగా చూడాలనుకుంటే మన వెబ్సైట్ ఉంటుందండి, W W W dot Bhavana handlooms dot in. ఈ వెబ్సైట్లో మీకు all types of cotton sarees like printed sarees, daily wear sarees నుంచి ప్రీమియం కాటన్ అయిన గద్వాల్ శారీస్ వరకు అన్ని రకాల కాటన్ చీరలు వెబ్సైట్లో మీకు అవైలబుల్ ఉంటుంది. మీకు ఒకవేళ కావాలనుకుంటే వెబ్సైట్లో మన కలెక్షన్స్ చెక్ చేసి వెబ్సైట్ నుంచి క్రెడిట్ కార్డ్స్ యూస్ చేసి ఈఎంఐ ఫెసిలిటీ ద్వారా కూడా మీరు శారీస్ ఆర్డర్ చేయొచ్చు. ఒకసారి వెబ్సైట్ చెక్ చేసి శారీస్ మీరు తీసుకోవచ్చు. అండ్ ఇంకో beautiful sky blue colour, dark sky blue colour అండి. సో ఈ కలర్స్ అన్ని మీకు డార్క్ కలర్స్ చూపించిన లైట్ కలర్స్ అయినా ఏ కలర్ కూడా కలర్ పోదండి. మీకు one twenty count premium collection అండి. ఈ శారీస్ మాత్రం మీకు క్వాలిటీ అంతా బాగుంటుంది. అండ్ ఈ శారీకి పైచింగ్ చూడండి. సో ఇలాగా బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. మీకు బాతిక్ శారీస్లోనే ఈ ప్రింట్లో, అంటే మ్యాంగో ప్రింట్ వచ్చింది కదా బాతిక్లో, ఈ ప్రింట్లో మీకు లాస్ట్ కలర్ కాంబినేషన్, ఈ కాంబినేషన్ అంతా కూడా ఇలాగా. అండ్ పైచింగ్ చూడండి, ప్రతి శారీకి పళ్ళు మాత్రం వన్ మీటర్ చాలా బాగా ఇచ్చారండి. బ్లౌజ్ కాంబినేషన్ మీకు సో ఇలా వస్తుంది. వీటి price eight double nine free shipping. And ఈ బాతిక్లోనే one twenty count fabric, same fabric వస్తుంది, బట్ ప్రింట్ మాత్రం మీకు డిఫరెంట్ వస్తుంది. ఒకవేళ మీకు ఇందాక చూపించిన డిజైన్ ఇంకా మంచి డిజైన్స్ చూడాలనుకుంటే సో ఈ డిజైన్ చూడండి, చాలా బాగుంది. మీకు ప్రింట్ అంతా కూడా చాలా, మీకు బాతిక్లో ఏంటంటే డీటెయిలింగ్ బాగుంటుందండి. మీరు దగ్గర నుంచి డీటెయిలింగ్ చూసిన ప్రింట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ సమ్మర్కి మాత్రం మిస్ అవ్వకండి. చాలామంది అడిగే కాంబినేషన్స్ బాతిక్ ప్రింట్స్ మాకు కావాలని అడుగుతారు. ఇవి మీకు ఎట్లాగో వన్ ట్వంటీ కౌంట్లో వస్తున్నాయి కాబట్టి మంచి క్వాలిటీలో ఉంటుంది. ఈ ఈ శారీస్ మాత్రం మిస్ అవ్వద్దు. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది, eight double nine free shipping. And ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులో మీకు డార్క్ ఆరెంజ్ కలర్ అండి. మీకు ప్రింట్ మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. ఇవి one twenty count batik cotton sarees. ఈ కలెక్షన్ అంతా కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి. పైచింగ్ చూడండి, వన్ మీటర్ అండ్ బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది.
అండ్ మళ్ళీ చెప్తున్నానండి, మీరు మన కలెక్షన్స్ ఎక్కువగా చూడాలనుకుంటే వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదంటే మీరు నియర్ బై లొకేషన్స్లో ఉంటే మన షాప్ దగ్గరకు కూడా వచ్చి శారీస్ తీసుకోవచ్చు. షాప్ అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. చిలకలూరుపేట ఫుల్ అడ్రస్ మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా ఉంటుంది. లేదా మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే గూగుల్ మ్యాప్స్ లింక్ మీకు ఫార్వర్డ్ చేస్తాం, మీరు చెక్ చేయొచ్చు. షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. మీకు వీడియోలో చూపిస్తున్న బాతిక్ డిజైన్సే కాదండి, మన దగ్గర all types of cotton sarees, only cotton శారీస్లో మాత్రమే శారీస్ ఉంటాయండి మన దగ్గర. మీరు చెక్ చేసి మీరు కాటన్ శారీస్లో ఇష్టపడే వాళ్ళు అయితే మాత్రం మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో వచ్చే డైలీ కలెక్షన్స్ ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. డార్క్ రెడ్ కలర్ అండి. సో బొట్టు కలర్ అంటారు కదా, ఇందులో మీకు డార్క్ రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఈ కాంబినేషన్ కూడా ఇలా వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంది, విత్ లైట్ వెయిట్ వస్తుంది శారీ మీకు ఇలా ఉంటుంది. కలర్స్ కూడా చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో కలర్స్ మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి కాంబినేషన్స్ మాత్రం. సో ఎయిట్ ఎయిట్ కలర్స్ వస్తే మీకు ఈ టూ డిజైన్స్లో కలిపి ఇవి మీకు all over India single sari అయినా సెండ్ చేస్తాము. మీకు కావాలంటే బల్క్లో అయినా హోల్సేల్ ప్రైస్కి సప్లై చేస్తాము. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో బాతిక్లో గ్రీన్ ఈ కలర్ వచ్చింది, లాస్ట్ కలర్ ఇది. అండ్ ఈ శారీకి పైల్చింగ్ చూడండి. ప్రైస్ మాత్రం eight double nine rupees, free shipping all over India. ఇప్పుడు ఈ వీడియోలో వన్ ట్వంటీ కౌంట్ బాతిక్లో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్. మీకు ఇప్పటివరకు టూ డిజైన్స్ చూపించాను కదా, ఈ థర్డ్ డిజైన్ క్రాక్ డిజైన్ వస్తుంది. బాతిక్ డిజైన్ శారీలో ఉంటుంది. ఈ శారీకి బాతిక్తో పాటు క్రాక్ డిజైన్ యాడ్ అవుతుంది. క్రాక్ బాతిక్ డిజైన్ చాలా బాగుంటుంది. మీకు ఫ్యాబ్రిక్ మాత్రం వన్ ట్వంటీ కౌంట్ ఫ్యాబ్రికే వస్తుంది. అండ్ ఈ శారీకి బయట చెంగు చూడండి వన్ మీటర్ వరకు ఉంటుంది. బ్లౌజ్ ఇలాగా. సో బ్లౌజ్ మాత్రం ఈ శారీలో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి మీకు. సో బ్లౌజ్ క్లియర్గా చూపిస్తాను చూడండి. శారీతో పాటే శారీలో పడిన ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి eight double nine free shipping. And ఇందులో ఇంకొక beautiful colour combination. So colours మాత్రం మిస్ అవ్వకండి. మీకు వీడియోలో అర్థం కాకపోతే క్లియర్గా మాకు మెసేజ్ చేసి మీరు ఫొటోస్ అడిగి కలర్ కన్ఫర్మేషన్ అండ్ డీటెయిల్స్ మీరు ఆల్ కన్ఫర్మ్ చేసుకున్నాకే మాకు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ ఇలాగా, వీటిలో బ్లౌజ్కి మాత్రం హ్యాండ్స్కి మీకు డిజైన్ వస్తుంది, రిమైనింగ్ అంతా ప్లెయిన్ వస్తుంది. అండ్ శారీ మాత్రం పళ్ళు ఇలా వస్తుంది. చాలామంది వీడియో మేము చూసేటప్పటికి లేట్ అవుతుందండి, వీడియోలో శారీస్ అయిపోతున్నాయి అంటున్నారు. సో మీరు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చండి. మన వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, మీరు గ్రూప్లో జాయిన్ అవ్వి మీరు డైలీ కలెక్షన్స్ మేము ఫాలో మేము అప్డేట్ చేస్తూ ఉంటాం. గ్రూప్లో మీరు చెక్ చేసి మీకు నచ్చినప్పుడే తీసుకోవచ్చు. గ్రూప్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఒకసారి గ్రూప్లో జాయిన్ అయ్యి డైలీ మా కలెక్షన్స్ చెక్ చేసి మీకు నచ్చినప్పుడు మీరు శారీస్ తీసుకోవచ్చు. చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారండి. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. బట్ ప్రజెంట్ మాత్రం క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. పేమెంట్ చేసిన తర్వాత శారీ సెండ్ చేస్తాము. విత్ బ్లౌజ్ చూడండి ఇలా ఉంటుంది.
ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఈ combination crack batik design with one twenty count వస్తుంది. ఫ్యాబ్రిక్ మాత్రం, డిజైన్స్ మాత్రం చాలా బాగున్నాయి ఈ వీడియోలో చూపించినవి. మీరు ఎక్కువగా అడుగుతున్నారు, బాతిక్ ఎక్కువ అడుగుతున్నారండి. సో బ్లౌజ్ ఇలా వస్తుంది, చాలామంది అడుగుతున్నారు. అందుకే మీకు రెగ్యులర్గా బాతిక్ హండ్రెడ్ కౌంట్ ఇలా చూపిస్తూ వచ్చాను. డైలీ వేర్లో కూడా బాతిక్ చూపించాను. బట్ ఫస్ట్ టైం మీకు మంచి డిజైన్స్ చూపించాలి అని వన్ ట్వంటీ కౌంట్ ప్రీమియం కాటన్లో తీసుకొచ్చాను. ఈ డిజైన్స్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. వీటి price eight double nine free shipping. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన ఈ కలెక్షన్స్తో పాటు మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.